Visakha Steel Plant లో మళ్లీ ఆందోళనల పర్వం మొదలైంది. యాజమాన్యం ఇచ్చిన ఒక సర్క్యులర్ పై ఉద్యోగ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. రాజకీయంగానూ అధికార విపక్షాల మధ్య మాటల మంటలు మొదలయ్యాయి. అప్పుడు చెప్పిందేంటి, ఇప్పుడు చేస్తున్నది ఏంటని వైసీపీ ప్రశ్నిస్తే మీకేం తెలుసని మాట్లాడుతున్నారు అంటూ కూటమి కౌంటర్ ఇస్తోంది.
జీతాలపై ఇచ్చిన సర్క్యులర్ వెంటనే.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో కార్మికులు మరోసారి ఆందోళనకు దిగారు. అడ్మినిస్ట్రేషన్ భవనం ఎదురుగా ధర్నాకు దిగారు. ఇటీవలే స్టీల్ ప్లాంట్ జారీ చేసిన సర్క్యులర్ను వెంటనే రద్దు చేయాలంటూ కార్మికులు డిమాండ్ చేశారు. ఉత్పత్తిని బట్టి జీతాలు చెల్లిస్తామండం సరికాదంటూ నిరసన తెలిపారు. సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపైన కార్మికులు అసహనం వ్యక్తం చేశారు. ప్రభుత్వ వైఫల్యాల కారణంగానే స్టీల్ ప్లాంట్కు లాభాలు రావడం లేదని కార్మికులు వాదిస్తున్నారు.
ఇక్కడ ఫర్నేసులు బాగలేదు, మీరు ఫర్నేసుల కోసం మీరు డబ్బులు పెట్టాలి. మాకు కేవలం 5,000 కోట్లు ఇస్తే మేము 14 లక్షల కోట్ల ఆస్తిని సంపాదించాం. మీరు మమ్మల్ని తక్కువ చేసి చూస్తున్నారు. దయచేసి మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి రండి.
వైసీపీ సైతం కార్మికులకు మద్దతు తెలుపుతోంది. స్టీల్ ప్లాంట్ను ప్రైవేటైజేషన్ చేసే ప్రయత్నంలో భాగంగానే ప్రభుత్వం ఇలా వ్యవహరిస్తోందని వైసీపీ ఆరోపిస్తోంది.
ఎలక్షన్కు ముందు నేను పోరాటం చేస్తాను, ఉక్కు మన ఆంధ్రుల హక్కు, మీ తరపున పోరాటం చేస్తాను, ఇది వెళ్ళే ప్రసక్తే లేదని చెప్పి ఎన్ని ప్రగల్భాలు పగిలిగిన ఈ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఒక్కసారిగా ఇప్పుడు మీరు పని చేయకుండా ఎలా వస్తుంది అనుకున్నారు, పని చేయకపోతే ఏమవుతుంది అనుకున్నారు, ఇంకో రాష్ట్రానికి పోద్దని చెప్పి ఆయన ఇష్టానుసారంగా అన్ని వేల లక్షల మంది కార్మికులు పొట్టన పెట్టే విధంగా, అతను పొట్ట కొట్టే విధంగా మాట్లాడుతున్నాడంటే నాకు చాలా దారుణంగా ఉంది.
అయితే స్టీల్ ప్లాంట్ విషయంలో అపోహలు సృష్టించొద్దంటూ కౌంటర్ ఇస్తోంది అధికార కూటమి. సీఎం వ్యాఖ్యలను ప్రతిపక్షాలు వక్రీకరించాయన్నారు పల్లా శ్రీనివాసరావు.
స్టీల్ ప్లాంట్ని కాపాడేటువంటి బాధ్యత ఇప్పటి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారే తీసుకున్నారు. ఈ విషయం ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అందరూ బాధ్యతగా ఉండాలనడం లేదు, తప్పే ఉంది. దాన్ని కేవలం కార్మికుల్ని తప్పుదోవ పట్టడానికి, ప్రజల తప్పుదోవ పట్టడానికి అటు ప్రైవేటైజేషన్ అని, లేకపోతే కార్మికుల్ని ఏదో అన్నారని, లేకపోతే ప్లాంటు ఆ ప్రైవేట్గా కంపెనీస్కి మైన్స్ ఇచ్చేస్తున్నారు మనకి ఇవ్వలేదని ప్రజల్ని కార్మికుల్ని తప్పుదోవ పట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి.
స్టీల్ ప్లాంట్లో అసలేం జరుగుతుందో వైసీపీకి తెలుసా అంటూ కౌంటర్ ఇస్తోంది అధికార పక్షం. ఎన్డీఏ కూటమి వల్లే స్టీల్ ప్లాంట్ నడుస్తోందన్నారు గంటా శ్రీనివాసరావు.
ఎట్టి పరిస్థితుల్లో కూడా మన తెలుగువాడి గుండె చప్పుడు, మన ఆంధ్రుల యొక్క ఆత్మగౌరవం. అదేదో ఒక జస్ట్ ఒక ఇండస్ట్రీ కాదని చూసుకోవాల్సిన అవసరం లేదు. మనకి విశాఖకి ఉక్కు నగరం అనే పేరు వచ్చే విధంగా మన యొక్క ముఖ చిత్రం మార్చిన ఒక పరిశ్రమ. అటువంటి పరిశ్రమ సంబంధించి మాకు కమిట్మెంట్ ఉంది. అందరం కూడా దాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, దాన్ని ఎలా బాగా నడిపించాలన్న కోరిక తప్ప వేరే ఉద్దేశం కాదని చెప్పని తెలియజేసుకుంటూ, మరి వైసీపీ పార్టీ వాళ్ళకి ఎప్పుడు కూడా ఆ రాళ్ళు వేయటం వాళ్ళకి సహజం.
స్టీల్ ప్లాంట్ లాభాల్లోకి రావాలంటే కొన్ని కఠిన నిర్ణయాలు తప్పవన్నారు కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ.
అక్కడ ఉన్నటువంటి కార్మికుల సంఖ్య ఆధారంగా, అక్కడ ఉన్నటువంటి సౌకర్యాల ఆధారంగా అంత పెద్ద ఎత్తున ఫెసిలిటీస్ ఉన్నటువంటి సందర్భంలో ఎందుకు ఉత్పత్తి అనుకున్న విధంగా సాధించలేకపోతున్నాం, ఎందుకు నష్టాలు వస్తున్నాను అనేటువంటి ఒక ఆందోళన, బాధ అంతే. మీ ప్లాంట్కి సంబంధించి ప్రతి ఒక్క రూపాయిని పొదుపు చేసి, ఆదా చేసి, ప్లాంట్ని లాభాల బాటలో తీసుకొచ్చి మీ అందరి ప్రయోజనాలని కాపాడాలి, కార్మికుల ప్రయోజనాలు కాపాడాలి అనేటువంటి ప్రయత్నమే మాది. ప్రయత్నంలో కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు ఉంటాయి, అందరూ అర్థం చేసుకోవాలి దీన్ని.
మొత్తంగా విశాఖ స్టీల్ ప్లాంట్ లో మళ్లీ ఆందోళనల సైరన్ మోగింది. ఉత్పత్తి కొద్దీ జీతాలన్న సర్క్యులర్ పై స్టీల్ ప్లాంట్ ఉద్యోగ సంఘాలు కన్నెర్రజేశాయి. మరి ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి.